బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ!
బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆధ్వర్యంలో ఇటీవలే జరిగిన పంచాయతీ ఎలక్షన్లో మరియు పార్టిసిపేట్ చేసినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా 113 జనరల్ సీట్లు కేటాయించడంలో భాగంగా అందులో 63 సీట్లు బీసీలు గెలుచుకోవడం, సుమారు 56% పైన బీసీలే గెలుపొందారు. బీసీల సత్తా చాటారు. కాబట్టి ఇదే తరహాలో మరి రానున్న ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లో ఇదే తరహాలో గెలిచినట్లయితే మరి 2028-29లో మరి నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా మరి 150కి పైన ఎమ్మెల్యే సీట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఖచ్చితంగా బీసీలు 100కు తగ్గకుండా గెలిచే విధంగా ప్రతి బీసీ గ్రామ స్థాయిలో చేసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా గెలిచిన సర్పంచులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీ మీ గ్రామాల్లో సమస్యలు ప్రజల వద్దకు వెళ్ళి ఏదైతే మీరు గెలుపు కొరకు ఏ విధంగా అయితే పాటుపడ్డారో అదే తరహాలో ప్రజల వద్దకు వెళ్ళి మరి ప్రజల సమస్యలను తీర్చాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఓడిన సర్పంచులు కూడా ఎక్కడ తగ్గకుండా మరి గ్రామాలలో సమస్యలపై పోరాటం చేస్తూ గ్రామంలో ఉన్న సమస్యలపై నిలదీస్తూ ముందుకెళ్తుంటే భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయని మరొకసారి మీకు విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. జై బీసీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షుడు మాకల పరిశ్రమ ఆధ్వర్యంలో సర్పంచ్గా ఎన్నికల్లో గెలిచిన సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఇప్పుడు గెలిచిన సర్పంచులు కానీ, వార్డు మెంబర్ కానీ, ఉప సర్పంచులు కానీ గ్రామ అభివృద్ధిలో ముందుండి అభివృద్ధి చేయాలని అందరినీ కోరుకుంటున్నాము.
జై బీసీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈరోజు గత ఎన్నికల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలు పోటీలో నిలబడి జనరల్ స్థానాల్లో కూడా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. 60%కు పైగా గెలుపొందడం జరిగింది. ఈ గెలుపుకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలపడంతో పాటు వారికి మునుముందు కూడా రానున్న స్థానిక కానీ ఇంకా మునుముందు ఎలక్షన్లో కానీ మంచి భవిష్యత్తు ఉండాలని మా బీసీ సంఘం తరపున తెలుపుతూ, అదేవిధంగా బీసీలు అంటే రాజకీయంలో వెనుకబాటు కాకుండా ప్రతి ఒక్కరూ స్థానిక సంస్థల్లో కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ, ఎంపీ ఎలక్షన్లో కానీ పోటీలో ఖచ్చితంగా నిలబడి మనం బీసీ రాజ్యాధికార దిశగా వెళ్లాల్సిందిగా కోరుతూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై బీసీ.
జై బీసీ.